Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Telangana లో బీర్లకు కొరత ఏర్పడింది. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో గత నెల నుంచి ఇదే కొనసాగుతోంది. మందుబాబులకు ఎంతో ప్రియమైన బ్రాండ్స్ అయితే అస్సలు అందుబాటులో లేకుండా పోవడం గమనార్హం. ప్రస్తుతం అందుబాటులో ఉన్న కొత్త బ్రాండ్లు గతంలో ఎన్నడూ రుచి చూడనివి కావడం విశేషం. మరొక వైపు బీర్లకు కొరత ఏర్పడటంతో బ్లాక్ మార్కెట్ కూడా భారీగా పుంజుకుందని సమాచారం. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం పరిస్థితిని సాధారణ స్థితికి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తోంది. వాస్తవానికి సమ్మర్ సీజన్లో Telangana ప్రాంతంలో బీర్ల వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అలాగే ఉంది. కానీ అదే పరిస్థితి నెలకొనడంతో బీర్లకు కొరత ఏర్పడిందని చెబుతున్నారు. అయితే ఇది సర్కార్ ఖజానా పైన ప్రభావం చూపిస్తుందని అంటున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వం శామ్ డిస్టిలరీలకు బీర్లను వినియోగించుకునే అవకాశం కల్పించింది. ఈ క్రమంలో సంస్థ సరికొత్త బీర్లను మార్కెట్లోకి తీసుకువచ్చి హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి ఉంచింది. ఈ పరిణామం రేవంత్ రెడ్డి సర్కారు పైన, ముఖ్యంగా సీఎం పైన విమర్శలు వచ్చేలా చేసింది. కొత్త బ్రాండ్లకు అనుమతించడం ఏంటని పలువురు తప్పుపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ సీఎం జగన్ ఇలానే చేశారు అంటూ దుయ్యబడుతున్నారు. అయితే ఏపీకి Telangana కు తేడా ఏంటంటే అక్కడ కొత్తగా బ్రాండ్లను తయారు చేసి విక్రయించారు. కానీ Telangana లో మాత్రం ఉన్న బ్రాండ్లను కొత్తగా మార్కెట్లోకి తీసుకువచ్చారు. అంతేకాదు, ఏపీలో ఉన్న మాదిరిగా బూంబు, ప్రెసిడెంట్ మెడల్ వంటివి Telangana లో లేకపోవడం గమనార్హం. అవి కేవలం ఏపీకే పరిమితమయ్యాయి. ప్రస్తుతం Telangana లో కొత్తగా అందుబాటులోకి వచ్చిన బ్రాండ్లు మాత్రం ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లోని హోటళ్లలో అందుబాటులో ఉన్నాయి.